హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను ఈరోజు మీ Ramadevi muchatlu టాపిక్ వచ్చేసి ఏందనుకుంటున్నారా? మొత్తానికైతే చెట్లు కొమ్మలు చూపిస్తుందని అనుకోకురు. ఇది మా పార్కింగ్ ప్లేస్లో నేనైతే గిట్లా పెట్టుకున్నా. అయితే ఏంటంటే ఈరోజు నేను చేసే పనులతో పాటు నేను ఒక కొత్త విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే తమ్నైల్ చూస్తే మీకైతే అర్థమైపోయే ఉంటుంది కదా. అదేనబ్బా, ఇల్లు కట్టుకోవాలనుకునేటోళ్ళు, కొత్త ఇల్లు కట్టాలనుకునేటోళ్ళు కాంట్రాక్ట్కి ఇస్తే మంచిగా ఉంటుందా, దగ్గరుండి మనం చేయించుకుంటే మంచిదా అని ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది కదా అందరి మధ్యలో అయితే. మళ్ళీ అందులో కడితే ఎన్ని పైసలు అవుతాయి, వీళ్ళది గంత అయిందట, వాళ్ళది గింత అయిందట అని బాగా ఆలోచనలలో ఉంటాం. మళ్ళీ ఓ 10 మందిని అడుగుతాం. 10 మంది నేను అడిగిన అబ్బా 10 మంది కాదు 50 మంది 100 మందిని కూడా అడగచ్చు. నా డౌట్లు క్లియర్ కాక యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసిన, నమ్ముతారా మీరు? అంతమందిని అడిగినా ఇటు యూట్యూబ్ను, అటు ఉన్న పక్క పంటోళ్ళను, కట్టేటోళ్ళను, కట్టించుకునేటోళ్ళను మస్తు మందిని అడిగిన. అయితే మీరు కూడా ఇదే ఆలోచనలో ఉంటే మాత్రం ఈ వీడియో చూడర్రి, మీకేమైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా ఖచ్చితంగా. అయితే కానీ ముందుగా ముచ్చట కంటే ముందు ఒక లైక్ అయితే ఇయ్యరు, మర్చిపోకరు. లైక్ ఇచ్చి కూడా మర్చిపోతారు. అసలు ముచ్చట ఏంటంటే మనము అంటే మనమే సొంతంగా ఉండి అన్ని మెటీరియల్ తెచ్చి మనం పని చేయించుకుంటే ఎట్లుంటుందంటే ప్రతి దానికాడికి మనమైతే పోవాలి. ఎందుకంటే ఇంట్లో మొగోళ్ళకి మస్తు ఓపిక ఉండాలి. ఒక్కొక్కసారి లైన్లలో నిలబడతారట, ఉసుకల కాడ, ఇటుకల కాడ అయినా కూడా ఇటుక బట్టీల కాడికి పోబడుతుందట. ఇవన్నీ ఉంటుంది. రేట్లు అడుగుడు, వీటిని కొసిజ్ చేసుడు, తక్కువ రేటుకు మాట్లాడుకునుడు ఎన్నో ఉంటాయట. ఆ ఒక్క విషయంలో మాత్రం డబ్బు ఎంత ఉండాలో డబ్బు కంటే ఎక్కువ ఓపికనైతే ఉండాలి ఇంట్లో మొగోళ్ళకు. మనం ఆడోళ్ళమైతే ఎంతకంతే బయటికి పోతాం కదా. ఏమున్నా మనం సెలక్షన్ అంటే ఒక టైల్స్ కాడికి, ఇంట్లో బండల కాడికి పోతాం, అంతకంటే మిక్కులు మనమైతే ఆడోళ్ళం ఏడికి పోము. అదైతే బాగా ఆలోచించుకోర్రి. అయితే ఏంటంటే మనం కాంట్రాక్ట్కు ఇచ్చినామనుకో అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. కానీ ఏంటంటే వాళ్ళు తెచ్చిన దాంట్లో కూడా మనము ఫస్ట్ ఏం చేయాలంటే కాగితం ఫస్ట్ పక్కా రాయించుకోవాలి. ఏంటంటే ఏ మెటీరియల్ వాడాలి, ఏ సలాగా వాడాలి, ఏ సంచి సిమెంట్ వాడాలి, దేనికి ఏది వాడాలి. కానీ ఒక ఇల్లు కడితే నాకైతే చాలా అర్థమైపోయింది. ఎందుకంటే చాలా అంటే చాలా. మళ్ళీ ఇంకొకటి, ఇల్లు కట్టేటప్పుడు భార్యాభర్తల మాట అయితే ఒక్కటే ఉండాలి. మేస్త్రీల ముంగట చికాకుగా మనం ఇద్దరం మాట్లాడుకున్నాం అనుకో, మేస్త్రికి అదే అలసైపోతుంది. మనం చెప్పి ఫస్ట్ మన ఆడోళ్ళం ఇంట్లో ఉంటాం కాబట్టి మనకు నచ్చినట్టు కట్టించుకోవాలని మన కోరిక అయితే ఉంటుంది. మొగోళ్ళు ఏం చేస్తారు, ఏం కత్తి ఉంటవైతే ఇప్పుడు ఏదైనా మిస్టేక్ అయినా ఏం కత్తి అనేసి మొహమాటంగా వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. కానీ మనకు అట్లా కాదు, మనకి ఇది బాగుండాలి, ఇది ఇట్లనే ఉండాలంటే ఏ ఇది ఇది కాదు అది కాదు అనేసి ఇట్లా మన ఇద్దరం లొల్లు పెట్టుకున్నప్పుడు మేస్త్రీలకైతే చాలా చీప్ అయిపోతాం వాళ్ళ ముంగట. వాళ్ళకి నచ్చిందే చేస్తూ ఉంటారు అన్నట్టు. మళ్ళీ ఇంకొకటి ప్లానింగ్ ఇచ్చేటప్పుడు ఇద్దరు ఆలోచన కూడా ఒకటి ఉండాలి. కట్టేటప్పుడు మళ్ళీ అయ్యో ఇది ఇట్లున్నది అది అట్లున్నది. ఎందుకంటే మా ఇంట్లో గట్లనే అయింది. నేను ప్లానింగ్ అంత ఇప్పించినాక చేసినాక మా ఆయన ఒక కాడ మిస్టేక్ చేసిండు, పూజ రూమ్ పెట్టే కాడ వద్దన్నాడు తర్వాత కట్టేటప్పుడు. అట్లా అవుతుంది అన్నట్టు. బాగా ఆలోచించుకొని అయితే పని చెయ్యరు చేసేటప్పుడు.
చెప్పిన అది కాంట్రాక్ట్కు ఇస్తే ఏమవుతుందంటే ఫస్ట్ మెటీరియల్ వాళ్ళు వేస్ట్ చేసుకోరు, ఎందుకంటే వాళ్ళ సామాను కదా, మళ్ళీ పని అస్సలే ఆపరు. పని ఆపకుండా పని చేస్తారు, ఇంత మెటీరియల్ వేస్ట్ కానియరు. ప్రతీది ఇక నీళ్ళు కొట్టాలంటే మన సపోజ్ మనమే చేసుకున్నాం అనుకో, నీళ్ళు కొట్టాలంటే ఒక మనిషికి ఒక ఫ్లోర్ను బట్టి 3-4 వేలు తీసుకుంటారట నెలకు, ఫ్లోర్లను బట్టి రేటు ఉంటుందట. అవసరమా మనం? అందుకని కనీసం మన కాంట్రాక్ట్కి ఇచ్చిన వాటర్ అన్న మనం కొట్టుకునేటట్టు ఉంటే పర్లేదు. ఇక ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎట్లా కలుపుతుండ్రు, కాంట్రాక్ట్కి ఇచ్చినామనుకో సిమెంట్ ఎక్కువ తక్కువ కలుపుతారట అది ఇది అనేసి అంటారు. ఆ ఎక్కువ తక్కువ కలుపుడు అంటే మనం ఎదురుగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా కలుపుతారు. మనం కాంట్రాక్ట్ గనక ఇస్తే మనం ఏం చేయకున్నా సరే కానీ వాళ్ళ దగ్గర ఉండి చూడాలి. అదొక్కటి చేస్తే మన ఇల్లు మంచిగా కడతారు, మంచిగానే చేస్తారు. మళ్ళీ ఏమవుతుందంటే కొన్ని రోజులకు కట్టినాక ఓ ఏడాదికో 6 నెలలకో చిన్నగా లైట్గా పర్రలు వచ్చినట్టు అనిపించింది అనుకో, అది మెటీరియల్ కలపలేదు దానివల్లనే ఇట్లా అయిందని కూడా వాళ్ళని మేస్త్రీలను తిడతా ఉంటాం. అందులో మిస్టేక్ ఏంటంటే ఒక్కొక్కసారి ఎక్కువ మెటీరియల్ సిమెంట్ కలిసినా పర్రలు వస్తాయట, తక్కువ కలిసినా కూడా పర్రలే వస్తాయట. అదొకటి అయితే ఉంటుంది. కొంతమంది పెద్దోళ్ళు ఏమంటారు తెలుసా, ఇల్లు కుదించుకొని కూర్చుంటుంది, ఇల్లు కట్టిన తర్వాత కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చుంటుందట. మనం బస్సు సీట్లో టైట్ కూర్చున్నప్పుడు ఎంత ఇబ్బంది ఉంటుంది, కొంచెం బస్సు కదిలినాక ఎట్లుంటుంది, ఇల్లు కూడా గట్ల అవుతుందట. పర్రలు వచ్చినాయని అప్పుడప్పుడు భయపడకురు, ఎందుకంటే మా ఇంట్లో కూడా అక్కడక్కడ చిన్న చిన్న పర్రలు అయితే వచ్చినాయి, పెద్దగా ఏం లేవు కానీ లైట్గా కనిపించినాయి ఆడోటి ఆడోటి. అదన్నట్టు ముచ్చట. మొత్తానికైతే మనం కాంట్రాక్ట్కు ఇస్తేనేమో పనంతా వాళ్ళ మీద వేసుకొని చేస్తారు, మనకు టెన్షన్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ అయితే బిల్కుల్ ఉండదు, కాకపోతే దగ్గరుండి చూసుకోవాలి. మేము ఏం చేసినామంటే అన్నీ కరెక్టే. మన ఇప్పుడు మన మధ్యతరగతి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే, అబ్బా నేను ఇల్లు కట్టుకుంటున్నారు అబ్బా ఇక నాకేంది, ఆయన ఏమున్నది 4 గోడలు పెట్టి 4 సెల్ఫ్లు పెట్టి దర్వాజా పెట్టించిపోతా, నా అంత మేధావే లేదనుకుంటాం. అంతే కదా, ఎవరమైనా అట్లే అనుకుంటాం, ఎందుకంటే కొన్ని సంవత్సరాల కోరిక కాబట్టి. అయితే ఏమవుతుందంటే మనం ఈ విషయంలో కంగారుగా ఆయన గుత్తకి ఇచ్చేస్తాం, కానీ సెల్ఫ్లు ఎట్లా పెట్టాలి, ఎంత వెడల్పు సెల్ఫ్లు పెట్టాలి, ఎక్కడెక్కడ ఏ సెల్ఫ్లు పెట్టాలి, ఇవన్నీ అయితే రాసుకోవాలి. మేము రాసుకోలేదు. రాసుకోకపోవట్లే మాకు బెడ్రూమ్లో సెల్ఫ్లు ఎక్కువ పెట్టలేదు, ఆయన హాల్లో పెట్టలేదు, కిచెన్లో కూడా ఒరించుకుంటూ ఒరించుకుంటూనే పెట్టిండు అన్నట్టు. ఇదైతే ప్రతీది గోడ గింత ఎత్తు ఉండాలి, మెట్ల కింద గోడ పెట్టాలి. నేనేమనుకున్నా కామన్గా కడతారు కదా అందరి లెక్క మనది కడతారు అనుకున్నా, కానీ అట్లా కాదట. నాలాంటి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో వాళ్ళకు ఉపయోగపడుతుందని ఇవన్నీ ముచ్చట్లు అయితే చెప్తున్నా. అయితే ఏంటంటే ఇట్లా మేము అన్నీ అడిగే కాడ కొంచెం వాళ్ళకు ఆయనకు మాకు కూడా కొంచెం లైట్ ఘర్షణ, ఘర్షణ అంటే పెద్ద ఏం లొల్లి పెట్టుకోలేదు. అన్నకి ఇది ఇట్లనేనా అదే అంటే, మీరు రాసిర్రా అమ్మ, రాపించుకున్నారా అమ్మ, బాగా మాట్లాడతారని మాట్లాడు. అంటే మనం చేసే మిస్టేక్ ఏంటంటే గోడ గింత వెడల్పు ఉండాలి, సెల్ఫ్ గింత వెడల్పు రావాలి, గింత దొడ్డు రావాలి, ప్రతీది రాయన్నట. మాకేమో అంత నాలెడ్జ్ లేదు, సరే మనకి ఇల్లు కడతారు కదా వీడికి ఇంతే నా అంత మేధావి లేదు అని నా ఆనందం నాకే ఉండే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ నలుగురిని అడిగితే ఏం చేస్తారు, ఎంతైతే ఇల్లుకు అది ఇది అనేసి మాట్లాడారు అనుకో, ఏం 25 లక్షలు 30 లక్షలు అవుతాయట అని ఒక్క ఫ్లోర్కే 100 గజాలు మినిమం ఒక ఫ్లోర్కు గంత అవుతాయని మంది చెప్పారు. అంటే నాకు కూడా చెప్పారు సేమ్. అట్లా భయపడి మనం చాలా మంది పెద్దది కట్టుకునేటోళ్ళం చిన్నదే కట్టుకుంటున్నాం. కానీ అట్లా కాదు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే కాంట్రాక్టర్ని విలువ అంటే కట్టేటోళ్ళని విలువరు, పిలిస్తే ఎంత అవుతుంది, 50 గజాలకి ఎంత అవుతుంది, స్లాబ్ ఎత్తే ఎంత అవుతుంది, రేకుల రూమ్లో అయితే ఎంత అవుతుంది, ఉట్టి స్లాబ్ అయితే ఎంత అవుతుంది, పిల్లర్లతో ఎంత అవుతుంది అని ఫస్ట్ వాళ్ళనే పిలిచి అడుగుర్రి. మందిని మాత్రం అస్సలు అడగకుర్రి ఈ ఒక్క విషయంలో మాత్రం. ఎందుకంటే నేను కడతా అంటే వచ్చి చాలామంది అడిగారు మీకు ఎంత మాట్లాడుకున్నారు, మాకు ఎంత మాట్లాడుకున్నారు అంటే ఎంత మాట్లాడుకున్నది అనేది రేపటి వీడియోలో చెప్తాను నేను. అయితే ఏంటంటే మీకు ఎంత మాట్లాడుకున్నారు అని అంటే ఇక మేమైతే ఇంత మాట్లాడుకున్నాం, 100 గజాలకి ఇంత మాట్లాడుకున్నాం అని చెప్తే, అరే మాకు గింత అవుతుంది అన్నారు కదా అందుకే మేము కట్టలేకపోయినాం, మేము అందుకని ఇక పాతిల్లునే రిపేర్ చేసుకున్నాం, 3-4 లక్షలు అయినాయని చాలామంది ఫీల్ అయ్యారు. నిజంగా చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా ఈ విషయం అయితే. నేను కూడా ఫస్ట్ వేరేటోళ్ళని అడిగితే 25 లక్షలు 30 లక్షలు అవుతాయి అనేసి మాట్లాడారు 100 గజాలకు. కానీ అట్లా ఎవరి పట్టించుకోకరు, ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళే కట్టించుకుంటారు. టైల్స్ అంటే టైల్స్ వేరే, మార్బుల్ వేరు, గ్రానైట్ వేరు. అలాంటప్పుడు 3 రకాలు ఉన్నప్పుడు 3 రకాల రేట్లు కూడా ఉంటాయి కదా. మనకెంతలో ఉంటుందో గంతలనే వేయించుకుంటావే మనము. నలుగురు లెక్క మనం కబోర్డ్స్ చేయించుకోవాలి, ఇది చేపియాలి అది చేపియాలి, మొత్తం ఇక ఒక స్టైల్గా లుక్ ఉండాలి, డూప్లెక్స్ హౌస్ లెక్క ఉండాలంటే వాళ్ళు అన్నట్టే అయితే. కానీ మన స్తోమతను బట్టి మనం ఎట్లా కట్టుకుంటే బాగుంటుంది, మాకు ఉన్న దాంట్లో ఎంత మంచిగా కట్టుకుందామని ఆలోచించి ఫస్ట్ మీరు మేస్త్రిని పిలిచి మాట్లాడుర్రి. అదొక్కటి మాత్రం ఎవ్వరు ఇల్లు కట్టినా ఇదైతే నేను బాగా చెప్తాను. ఎందుకంటే నేను ఇల్లు కట్టేటప్పుడు కూడా రేకుల రూమ్లు వేద్దామని ఆలోచించుకున్నా. అంటే వాళ్ళు చెప్పిన రేటుని బట్టి, బయట వాళ్ళు చెప్పిన రేటుని బట్టి రేకుల రూమ్లు వేద్దామని అనుకున్న దాన్నే ఏదో దేవుడు మా అందు నుండి అదే రేకుల రూమ్లో అయినా అడ్వాన్స్ తీసుకోలేదు. తర్వాత మళ్ళీ వెంటనే వేరే వాళ్ళు మా పక్కన తెలిసిన వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పారు, ఇది కాదు, ఇది గింత, ఇది గింత అవుతుందమ్మా, నీకెందుకు, నేను గింత, నువ్వు గిన్ని ఇచ్చేసేయ్ నేను కట్టిస్తా, నీకెందుకు రేకుల రూమ్లకే గన్ని లక్షలు ఎందుకు పెడతావు అనేసి అనుట్లా ఆ దేవుడు అయితే మా అందులో ఉన్నాడు కాబట్టి మేమైతే కట్టుకున్నాము. మేము కట్టినాక చాలామంది బాధపడ్డారు, అరే గింత అవుతుంది అంటే మేము కూడా కట్టుకునే వాళ్ళం కదా అనేసి. అయితే ఏంటంటే కాంట్రాక్ట్కి ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కటి రాసుకోరు. గోడ ఎన్ని ఇంచులు, ఎంత హైటు, స్లాబ్ హైట్ కూడా ఉంటుందట. మనకేంది స్లాబ్ వేసిండా కథం అయిపోయిందా పిల్లలతో అనుకుంటాం, కానీ కింద ఫ్లోరు స్లాబ్ హైట్ చాలా ఎక్కువ పెట్టుకోవాలి. అది ముందే మనం అగ్రిమెంట్లో రాసి పెట్టుకోవాలి. నేనైతే నాకు తెలిసిన విషయాలు చెప్తా. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయరు, నేను మళ్ళీ రిప్లై అయినా ఇస్తా, లేదంటే వీడియో అయినా షేర్ చేస్తాను మీకు. అయితే ఏంటంటే ఫస్ట్ మనమైతే ప్రతిదీ పక్కా రాసుకోవాలి. ఏ కరెంట్ పైపు వాడాలి, ఏ వైర్ వాడాలి, అవన్నీ రాసుకోవాలి. మా గల్లీలో అయినా. మళ్ళీ ఇంకోటి, మనం కాంట్రాక్ట్కి ఇచ్చే మనిషి మంచోడా, మధ్యలో పని వదిలిపెట్టి పోతాడా, ఒక 10 మందిని కనుక్కోరి నమ్మకంతో చేస్తాడా. మాకు ఇచ్చిన అన్న అయితే కరెక్ట్ 3 నెలలకి ఇస్తా అన్నాడు, 3 నెలలకి ఇచ్చిండు. 100 గజాలు ఒకటే ఫ్లోర్ వేయించుకున్నాం, ఎక్కువైతే ఏం కాదు.
గదన్నట్టు ముచ్చట. కానీ ఎవరిని పడితే వాళ్ళని నమ్మి పోయి పాపం 2 లక్షలు 3 లక్షలు 5 లక్షలు ఇచ్చి మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారట, మా దగ్గరకు వచ్చి చెప్పారు. ప్రజెంట్ మాకు చేసిన ఆయన అయితే మా గల్లీలో మనిషే, మంచిగానే చేసిండు, మంచిగానే ఇల్లు కూడా బాగానే ఉన్నది నాకు తెలిసినంత వరకు అయితే. కాకపోతే ఏంటంటే కొన్ని మేము రాసుకొని ఉంటే ఆయన అవి చేయలేదు, అది మా మిస్టేక్. ఒక పని చేస్తేనే ఇంకో పని తెలుస్తుంది కదా. నాకు తెలిసి అయితే మంచి ఓపిక గల భర్త ఉన్నట్టయితే మనం దగ్గరుండి కట్టించుకున్నదే బెస్ట్, డబ్బులు ఎక్కువైనా పర్లేదు. ఇప్పుడు వీళ్ళు అన్నదానికంటే ఇంకో 10 రూపాయలు ఎక్కువ అయితే కాంట్రాక్ట్కి ఇచ్చేదానికంటే, కానీ మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు. ఒకవేళ ఈ కాంట్రాక్ట్కి ఇస్తే మాత్రం కొంచెం అటు ఇటు అయినా సరే కానీ ఖచ్చితంగా మనిషి దగ్గర ఉండేది ఉంటే కాంట్రాక్ట్కి ఇవ్వండి, లేకపోతే లేదు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కూడా ఒక వీడియో యూట్యూబ్లో వీడియోలు కూడా చూడుర్రి, మళ్ళీ అన్నీ మంచి విషయాలే తెలుసుకోర్రి. వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది నేను రేకుల రూమ్లో ఎత్తా అది అని అయితే అనుకోకుర్రి. ఈ వీడియో కనుక మీకేమైనా కొంచెమైనా ఉపయోగపడితే వీడియో మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మా జాగ ఎంత, మా జాగాలో ఎన్ని పిల్లర్లు వేసిర్రు, మా జాగాకి ఎన్ని పైసలు తీసుకున్నారు, ఏం కథ అని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్. మరి కానీ ఇల్లు కట్టేటప్పుడు మాత్రం మనం పిల్లగాన్ని వెతికేటప్పుడు ఎంత బాగా ఆలోచిస్తామో ఈడ కూడా అంతే ఆలోచించాలి. నాకైతే ఇప్పుడే అర్థమైంది. ఇంకా పెళ్లి కాడికైతే రాలే కానీ ఇల్లు కాడికైతే వచ్చినా ప్రజెంట్ ఇల్లు కట్టినా కాబట్టి ఇల్లు విషయంలో ఎన్ని మిస్టేక్లు ఉన్నాయి ఎన్ని లేవు, ప్లానింగ్ విషయంలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, మేము ఏం మిస్టేక్ చేసినాం ప్లానింగ్ చేసేటప్పుడు అనేది కూడా చెప్తా. నెక్స్ట్ వీడియో కూడా మిస్ కాకుండా చూడరు. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ చుట్టాలు ఉంటే షేర్ చేయరు, ఓకేనా? లైక్ ఇచ్చడైతే మర్చిపోకు.